నర్సాపూర్ పట్టణంలో మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా వి BVRIT కళాశాలలో పోలీస్ సిబ్బందికి అవగాహన కార్యక్రమాన్ని జిల్లా అదనపు ఎస్పీ మహేందర్ నిర్వహించారు. ఈ సందర్భంగా అదనపు ఎస్పీ మహేందర్ మాట్లాడుతూ, మొదట విడత, రెండవ విడత గ్రామ పంచాయతీని శాంతియుతంగా నిర్వహించినందుకు అదనపు ఎస్పీ అభినందించారు. మూడో విడత ఎన్నికలను కూడా అదేవిధంగా ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు అందరూ సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అత్యంత విలువైందని, ప్రతి ఓటరు ఎలాంటి భయాలు లేకుండా స్వేచ్ఛాయుతంగా తమ ఓటు హక్కును వినియోగించుకునేయాలని తెలిపారు. ఎన్నికలు న్యాయబద్ధంగా, పారదర్శకంగా నిర్వహించడంతో పాటు ప్రజల సహకారం అత్యంత కీలకమని పేర్కొన్నారు. ఎన్నికల సమయంలో అమల్లో ఉండే ప్రవర్తనా నియమావళి, పోలింగ్ ప్రక్రియ, చట్ట విరుద్ధ ప్రచారాలు, తప్పుడు సమాచార వ్యాప్తి సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని వివరించారు. శాంతి భద్రతల పరిరక్షణ కోసం జిల్లా పోలీస్ యంత్రాంగం పటిష్ట భద్రతా చర్యలు చేపట్టిందని, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. అలాగే పోలింగ్ కేంద్రాలు తీసుకోవాల్సిన భద్రతా చర్యలను సిబ్బందికి వివరించారు.